శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు ఉప్పు తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండేటటువంటి దరిద్రాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోట్లు సంపాదిస్తారు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా అదృష్టవంతులవుతారు. మీకున్న కష్టాలన్నీ కూడా పోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలామంది కూడా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే ఎంత డబ్బు సంపాదించినా కూడా వారు తీసుకున్న అప్పులకే వడ్డీ కట్టడమే సరిపోతుంది. కష్టపడిన డబ్బు నిలవకపోవడం, తరచూ కూడా అప్పులు చేసే వాటికి వడ్డీల మీద వడ్డీలు కట్టడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది బాగా సంపాదిస్తారు, వారి చేతి నిండా ఎంతో డబ్బు ఉంటుంది. కానీ ఇంట్లో ఏదో ఒక సమస్య అయితే ఎదురవుతూ ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉండదు. ఇంటికి వెళ్ళగానే ఏదో ఒక గొడవ, భార్యాభర్తల గొడవ, లేదంటే అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకుండా ఉండడం ఇలా ఉంటుంది. మరికొంతమందికి ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా ఇన్ని కష్టాలు ఎందుకు మాకే వస్తున్నాయి, ఇన్ని సమస్యలు ఎందుకు ఎదుర్కొంటున్నామని మానసిక ప్రశాంతత ఉండడం లేదని, మనసు ఎందుకిలా ఆందోళనగా ఉంటుందని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. వారి జాతకంలో ఏదైనా దోషముందా అని జ్యోతిష్యాల దగ్గరికి పూజలు, దానాలు అంటూ ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆరోగ్యం కోసం, భార్యాభర్తలు విడిపోకుండా ఉండడం కోసం, పిల్లల విషయంలో ఇలా ఎన్నో విషయాలలో పూజలు చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సమస్యలు పరిహార శాస్త్రంలో అద్భుతమైనటువంటి పరిహారాలున్నాయి. ఈ పరిహార శాస్త్రంలో తమలపాకు ఉప్పు పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలతో అంటే తమలపాకు ఉప్పుతో శుక్రవారం రోజు కనుక మీరు చిన్న పని చేసుకున్నారంటే వరుసగా మీరు ఐదు శుక్రవారాలు చేస్తే చాలు, మీ ఇంట్లో ఎటువంటి దోషాలున్నా కూడా ఇట్టే తొలగిపోతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. అయితే తమలపాకు ఉప్పు మనకి ఉండేటటువంటి సమస్యలు తీరిపోతుందా అని అనుకోవద్దు. మీకున్నటువంటి సమస్యకు పరిష్కార మార్గాలనేవి కనిపిస్తాయి. అయితే తమలపాకు అనేది దేవతా వృక్షం. అంటే సముద్రం నుంచి భూమి మీదకి లక్ష్మీదేవి ఆవిర్భవించక ముందు లక్ష్మీదేవితో సహా కొన్ని వృక్షాలైతే ఈ భూమి మీదకి వచ్చాయి. అవి దానినే దేవతా వృక్షాలని కూడా అంటారు.
ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఈ వృక్షాలనేవి ఎంతో మనకి ఉపయోగపడుతున్నాయి. అలాంటి వృక్షాల్లో తులసి మొక్క, కలబంద, మారేడు చెట్టు, రావి చెట్టు ఇలా ఎన్నో దేవతా వృక్షాలు ఉన్నాయి. ప్రకృతి మనకి ఎన్నో వృక్షాలను సంపద ఇచ్చింది. వీటి వల్ల ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఎన్నో ప్రయోజనాలైతే మనకు కలుగుతూ ఉన్నాయి. ఎవరింట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన తమలపాకు చెట్టు అంటే తమలపాకులో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు. పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి. ఈ ముగ్గురమ్మల కలయికే తమలపాకు చెట్టు. తమలపాకు వాడనిదే ఏ శుభకార్యం కూడా జరగదు. మొత్తం ఐదుగురికి తాంబూలము తమలపాకు ఇస్తారనమాట. విఘ్నేశ్వరుడికి పూజ, గౌరీదేవికి ఏ పూజ చేసినా సరే తమలపాకు మీదే పసుపు గణపతిని, గౌరమ్మని చేసి పెడుతుంటారు. తమలపాకు ఎంతో పవిత్రమైనటువంటిది. తమలపాకు మీద దీపం వెలిగిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తుంది. అదేవిధంగా తమలపాకును ప్రతి ఇంటిలో కూడా, ప్రతి శుభకార్యంలో కూడా వాడుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు, పూజలు, ప్రతి శుభకార్యంలో కూడా తమలపాకుకి ప్రత్యేక స్థానం లేనిదే ఏ శుభకార్యం కూడా జరగదు. ఇంటికి వచ్చిన ముత్తైదులకి తమలపాకులో ఒక్క వేసి పళ్ళు పెట్టి వాళ్ళకి తాంబూలంగా ఇస్తే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. అలాంటి తమలపాకుతో చేసే ఈ పరిహారం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. తమలపాకులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. క్యాన్సర్, డయాబెటిక్, జలుబు, జ్వరం ఇలా ఎన్నో రోగాలకి ఇది అద్భుతమైన ఔషధమని కూడా చెప్పవచ్చు. అలాంటి తమలపాకుతో ఈ పరిహారం అనేది శుక్రవారం రోజు సాయంకాలం మీరు చేసుకున్నట్లయితే మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. జీవితంలో మీరు ఎన్నడూ లేని అదృష్టం మీకు కలుగుతుంది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా రాని ఫలితం ఈ తమలపాకుతో చేసే పరిహారం చేస్తే లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా తమలపాకు గురించి అంటే ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి తరిమేయడానికి ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. బాగా డబ్బు సంపాదించిన వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ సంపాదన, వాళ్ళ ఎదుగుదల చూసి ఎదుటి వారిలో ఈర్ష్య కలిగి నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందన్నమాట. ఇంట్లో వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరి ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. ఇలా నెగిటివ్ ఎనర్జీ వల్ల ఎన్నో రోగాలు, అలాగే సమస్యలు, గొడవలు మనకి వస్తూ ఉంటాయి. ఉప్పు అనేది మనకి సముద్రం నుంచి వస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. సముద్రం నుంచి వచ్చిన ఏ వస్తువైనా కూడా లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట. అలాగే లక్ష్మీ అమ్మవారు కొలువై ఉన్న సముద్రం నుంచి వచ్చిన ఈ ఉప్పు, తమలపాకు ఈ రెండింటిని కూడా జత చేసి పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సాయంత్రం పూట రాత్రి ఏడు గంటల తర్వాత, చీకటి పడిన తర్వాత, అంటే ఏడు నుంచి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. అయితే మీరు ఒక రాగి ప్లేటు కానీ మట్టి ప్లేటు కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దానిలో రెండు తమలపాకులు పెట్టండి. మీకు నవగ్రహాలు దోషాలున్నా కూడా ఈ పరిహారం చేయడం వల్ల తప్పకుండా తొలగిపోతాయి. అయితే తమలపాకు పెట్టిన తర్వాత దాని మీదే తొమ్మిది ఒక్కలు పెట్టి దాని నిండా కల్లుప్పు వేయండి. తమలపాకు అంటే తమలపాకు ఒక్కలు మునిగిపోయేంత వరకు కూడా, అంటే కనిపించినంత వరకు కూడా ఉప్పు వేయండి. అలా ఉప్పు వేసిన తర్వాత దాని మీద పటికి వేయండి. ఆ పటిక అనేది నరదృష్టిని చాలా అద్భుతంగా నాశనం చేస్తుంది. అలా చేసిన తర్వాత అంటే ఆ పటికను తీసుకువచ్చి ఉప్పు మీద పెట్టిన తర్వాత మా ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలమ్మా, ఈ రోజు నుంచి మాకంతా మంచే జరగాలని అమ్మవారిని తలుచుకుంటూ ఒక పాజిటివ్ ఆలోచనతో ఇల్లంతా కూడా దాన్ని పట్టుకొని మీ ఇంట్లో గది గది తిప్పాలి. అంటే వంట రూము, బెడ్రూము, హాలు, బాల్కనీ ఇలా ప్రతి చోట కూడా అది మొత్తం కూడా పట్టుకుని తిరగాలి. అలా తిరిగిన తర్వాత తీసుకువచ్చి లక్ష్మీ అమ్మవారి చిత్రపటం మీద ఉంచి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి పండు, ఫలము, ఏదో ఒక బెల్లం ముక్క నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోయి మీరు ఇలా ఐదు శుక్రవారాలు వరుసగా చేస్తే ఎంత కటిక దరిద్రమైనా సరే తొలగిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. ఆ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అయితే ఈ యొక్క పరిహారం అనేది ప్రతి వారం కూడా అంటే ఒక తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ వరుసగా చేసుకుంటే మీ ఇంట్లో ఆశ్చర్యాన్ని చూసి మీరే అంటే జరగబోయే అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలాంటి అద్భుతమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.